హలో హాయ్ అండి అందరికీ. నేను ఇవాళ ఒక బెస్ట్ ఫ్రెండ్ కోసం అయితే చెప్పాలనుకుంటున్నాను. స్కూల్లో ఒక గ్రూప్ ఉండేది. ఆ గ్రూప్లో దాదాపు పది నుండి పదిహేను మంది క్లాస్మేట్స్ అయితే ఉండేవారు. ప్రతి స్కూల్లో గ్రూప్స్ అనేది మెయింటైన్ చేస్తారు. కానీ క్లాస్ అంతా కలిసినప్పుడు అందరూ ఫ్రెండ్స్ లాగే ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అయితే నేను చెప్పబోయే ఈ గ్రూప్లో నుండి ఆ గ్రూప్ అంతా ఒక మంచి స్నేహితుడిని కోల్పోయారు. అయితే నిజానికి నేను స్నేహితుడు అనాలా, ఒక మంచి అన్న అనాలో తెలియదు, కానీ అన్ని రిలేషన్స్ ఉన్న వ్యక్తి అని చెప్పొచ్చు. ఒక బెస్ట్ ఫ్రెండ్ మన దగ్గర నుండి వెళ్ళిపోవడం కాదు, కానీ శాశ్వతంగా మన నుండి దూరం కావడం, మరచిపోని మరపురాని సన్నివేశాలు, తను మాతో గడిపిన రోజులు నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో కోసం ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా?